కంఠంతో కూడా మన ఇందిరాగాంధీ గారిని ఎలా అయితే ఎన్నుకున్నారో ఈ రోజు రాష్ట్రంలో కూడా వచ్చే ఎన్నికల్లో కూడా జరగబోతున్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. మీ అందరూ కూడా దీన్ని కూడా తీసుకొని పోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ రోజు అంతేకాదు, ఈ రోజు ఈ జగన్మోహన్ గారి యొక్క ప్రభుత్వానికి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా రెండు కళ్ళు మాదిరే. ఈ రోజు అభివృద్ధి అంటే కేవలం రోడ్లు ఇవే కాదు, ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో కానీ లేకుంటే పట్టణాల్లో కానీ మారుమూలలో ఉండే పాఠశాలల యొక్క అభివృద్ధి కావచ్చు, లేకపోతే పాఠశాలలో ఇప్పుడు తరానికి భవిష్యత్ తరాలకి ఎలా ఉండాలని చెప్పే సంస్కరణలు కావచ్చు. అలాగే కూడా ఒక పరిపాలనా వ్యవస్థ జనాభా ఒకప్పుడు పెరిగిపోయి ఒకప్పుడు ఉన్న జనాభాకి ఇప్పుడు దాదాపుగా కూడా ఈ రాష్ట్ర జనాభా చీలిపోయినా కూడా 5 కోట్లకు పైబడి కూడా జనాభా ఉంది. దానికి తగినట్టుగా కూడా ఈ రోజు పరిపాలనలో కూడా సంస్కరణ తీసుకొని రావాలని చెప్పేసి ఆ రోజు గాంధీజీ కలలు కన్నా రాజ్యాన్ని కూడా ఇవ్వాలంటే పరిపాలన కూడా ప్రజల ముంగింటికి పోవాలంటే ఈరోజు సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ ఇవన్నీ అనేకమైన సంస్కరణలు ఇవన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. సచివాలయాలు, పెద్ద పెద్ద బిల్డింగులు, స్కూళ్ళు, నాడు నేడు కింద అనేకమైన కూడా తీసుకొని రావడం జరిగింది. అనేక ఇవన్నీ కూడా అభివృద్ధి. ఇవన్నీ కూడా మనం చెప్పాల్సిన అవసరం, బాధ్యత కూడా మన అందరిపైన కూడా ఉంది. మరీ ముఖ్యంగా అనంతపురం ఒక పార్టీ మనమందరూ కూడా అసెంబ్లీలో ఉండే కార్యకర్తలకు కూడా ఇక్కడ జరుగుతున్న సంక్షేమం ఎంత జరిగిందో మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడే చెప్పినట్టుగా నేను 3,40,000 కోట్లు అంటే ఎవరో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం జిల్లా కేంద్రం కాబట్టి ఎక్కువ మంది కూడా ఉద్యోగస్తులు వారందరూ ఉన్నారంటే దాదాపుగా 30% అని కూడా ఈ సంక్షేమ కార్యక్రమం అనేది కూడా అందరి వారు కూడా పెద్ద పెద్ద సాహుకారులు లేకుంటే ఉద్యోగస్తులు వారు అంటారు. మిగతా 70% వరకే ఈరోజు ఇక్కడే ఈ ఒక్క అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే 2,300 కోట్లకు పైబడి కూడా ఈ ఒక్క అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే సంక్షేమం కూడా అందించిన ఘనత కూడా మన పార్టీ ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇక్కడ కూడా అభివృద్ధి కూడా రోడ్లు కావచ్చు, లేకుంటే కాలువలు కావచ్చు, లేకుంటే అర్బన్లో కూడా హాస్పిటల్ కావచ్చు, లేకుంటే మన ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, అన్నీ కలిసి కూడా ఇప్పటికే 1045 కోట్ల రూపాయలతో ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే తీసుకొని రావడం జరిగింది. గతంలో కూడా ఎవరు తీసుకొని రాలేదే. గతంలో ఉండే ఇక్కడి నుంచి కూడా ప్రాతినిధ్యం వహించిన వారు కానీ ప్రాతినిధ్యం 2014 నుంచి 19 ఉండేవారు అనేక విషయాలు చెప్పారు, ఒక రోడ్డు కూడా వేయలేదు. కానీ ఇక్కడ మాత్రమే ఎలా జరిగింది? అది కూడా కేవలం 2.5 సంవత్సరంలోనే, అంటే 2 సంవత్సరాల కరోనాతో పోయినా కూడా ఈ 2.5 సంవత్సరాల్లోనే ఇంత పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి అనేది కూడా జరిగింది కూడా విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి కూడా తీసుకొని వస్తున్నాం.
అర్బన్ నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి రాబోయే ఎన్నికలకు కార్యకర్తలను, నాయకులను సమాయత్తం చేయడానికి మరి
బయట ఉండే వాళ్ళంతా ఫంక్షన్ హాల్ పోవాలని కోరుతున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం గత 56 మాసాలుగా ప్రజలకు అందించినటువంటి సంక్షేమం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేసినటువంటి కృషి, వీటన్నిటిని కూడా వివరిస్తూ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఈ నెల 27వ తారీఖు నుంచి కూడా ఇంటింటికి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వివరించడానికి కార్యకర్తలందరినీ కూడా ఈరోజు సమాయత్తం చేయడానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
తెలివి లేక మాట్లాడతారు.
మరి గతంలో ఎవ్వరు, ఏ ప్రభుత్వం, ఏ రాజకీయ పార్టీ, ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా గత 56 మాసాలుగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ, ఈ సంక్షేమ కార్యక్రమాలు అందించడంలో ఎటువంటి బంధుప్రీతి కానీ, అవినీతి కానీ లేకోకుండా కేవలం అర్హత ఉంటే చాలు, వారు ఏ పార్టీకి చెందిన వారైనా సరే సంక్షేమ ఫలాలు అందాల్సిందే అనే ఒక కఠినమైనటువంటి నిబంధన పెట్టి సంక్షేమ ఫలాలన్నీ కూడా దాదాపు 2,46,000 కోట్లకు పైగా పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందించి మరి పేద ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు, సామాజిక స్థితిగతులు మెరుగుపరిచినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే నినాదంతో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెత్తందారులు ఎవరైతే ఉన్నారో, పెత్తందారుల కొమ్ము కాస్తున్నటువంటి వ్యవస్థలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన యుద్ధం ప్రకటించి వారందరూ కూడా కట్టకట్టుకొని ఈరోజు మూకుమ్మడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగనన్న పైన దాడికి దిగుతున్న వాటిని వేటిని లెక్క చేయకోకుండా మరి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు కదులుతూ మేమంతా కూడా రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి 175 అసెంబ్లీ స్థానాలు, మరి అలాగే 25 పార్లమెంటు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి కృతనిశ్చయంతో ఉంటూ మరి క్రమశిక్షణ కలిగినటువంటి ఒక సైనికుల్లాగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, తప్పకోకుండా మరి ప్రత్యేకంగా ఈ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు అభివృద్ధి జరిగింది. మరి అదేవిధంగా సంక్షేమం జరిగింది. మరి ఈ అభివృద్ధిని చూసి మేము చేసినటువంటి అభివృద్ధి అంటే కేవలం మేము రోడ్లకే పరిమితం కాలే. మరి సచివాలయ వ్యవస్థ, ఆర్బీకేలు, మరి ఏవైతే వెల్నెస్ సెంటర్లు ఉన్నాయో, అర్బన్ హెల్త్ సెంటర్లు, వీటన్నింటిని కూడా స్కూళ్ళు, నాడు నేడు స్కూళ్ళు, నాడు నేడు కింద మరి ఏవైతే మరి ప్రభుత్వ వైద్యశాలలు ఉన్నాయో వాటన్నింటిని కూడా ఆధునీకరించడం, ఇవన్నీ చేశాము. ఇవన్నీ చేశాము కాబట్టే ఈ అభివృద్ధి ఏదైతే ఉందో అది కళ్ళకు కనపడుతుంది. వారి వారి ప్రాంతాల్లోనే, వారి వారి నివాసం ఉంటున్నటువంటి ఏరియాల్లోనే కనపడుతుంది. ఈ అభివృద్ధిని చూపించి, ఈ సంక్షేమాన్ని చూపించి మేము ఓట్లు అడుగుతూ రాబోయే కాలంలో జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటాం.
రైట్.